హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది, ఇది వచ్చేసి ఒక కుకింగ్ వీడియో. ఈ రోజు నేను మా ఇంట్లో కోడిగుడ్లు మరియు ఎండు రొయ్యల కర్రీని ప్రిపేర్ చేస్తున్నా. చాలా మంది కూడా ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియదు. ఒకవేళ అలాంటి వారు ఎవరైనా ఉంటే I hope ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో ఫస్ట్ నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఒకవేళ ఈ వీడియో మాకు యూస్ఫుల్ కాదనిపిస్తే దయచేసి స్కిప్ చేసేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఫస్ట్ వచ్చేసి గుడ్లను ఉడకబెట్టుకోవాలండి. ప్రాసెస్ అంతా చూపించడం ఎందుకని నేను ఆల్రెడీ గుడ్లను పక్కన ఉడకబెట్టేసుకున్నాను. నేను కర్రీ కింద గుడ్లు కావాలని ఉడకబెట్టుకుని ప్రక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి దాంట్లో చిన్న సైజ్ కుక్కర్ అయితే నేను పెట్టుకున్నాను. నాకు ఈ కర్రీకి కుక్కర్ సరిపోద్ది ఎందుకని పెట్టుకున్నాను. మీరు ఎంత కర్రీ అయితే ప్రిపేర్ చేస్తారో దానికి సరిపడేటువంటి గిన్నెనైతే మీరు తీసుకోవాలి. చూసారు కదండి. ఫస్ట్ వచ్చేసి నేను ఒక చిన్న కుక్కర్ ని తీసుకున్నాను. దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే దీంట్లో ఎగ్స్ అదే విధంగా ఎండు రొయ్యలు ఈ రెండు కూడా మనం ఫ్రై చేసుకోవాలి కాబట్టి దాంట్లో 2 టేబుల్ స్పూన్ వరకు నేను ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నా. ఇప్పుడు ఆ ఆయిల్ హీట్ అయ్యేంత వరకు, అంటే లైట్ గా బబుల్స్ వస్తాయండి, అలా బబుల్స్ వచ్చేంత వరకు కూడా ఉంచి ఇందులో ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకుంటే మనం వేసుకున్నటువంటి ఎగ్ అదే విధంగా రొయ్యలు కూడా ఆ నీసు వాసన రాకుండా అడుగు పట్టకుండా ఉంటాయండి. సో అందుకని ఆయిల్లో పసుపు అనేది యాడ్ చేసుకుంటారు. చూసారు కదా, పసుపు ఆయిల్ ఎలా కలుస్తుందో అలా అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు అందులో ఫస్ట్ అయితే నేను గుడ్లను వేస్తున్నా. గుడ్లు కనుక మీరు ఫ్రై చేసేలాగుంటే గుడ్లను వేసి కొద్దిగా మీడియం టు హై ఫ్లేమ్ లో పెట్టి త్రిప్పుతూ ఉండాలండి. లో ఫ్లేమ్ లో పెట్టి అలా గుంచేసి మీరు పని కనుక చేసుకుంటే ఒకే సైడ్ మాడిపోయినట్టు అయిపోయి ఒకే సైడ్ అంటుకుపోయినట్టు అయిపోయి గుడ్లు అయితే సరిగ్గా రావండి. సో అందుకని మీరు ఏం చేస్తారంటే గుడ్లను వేసి త్రిప్పుతూ ఉండాలి మీడియం టు హై ఫ్లేమ్ లో. అంటే ఇటు మీడియం కాకుండా ఇటు హై ఫ్లేమ్ లో కాకుండా మిడిల్లో పెట్టి త్రిప్పుతూ ఉండాలి. చూసారు కదండి, ఈ రకంగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు ఇవైతే నేను తీసేస్తున్నాను. ఇవి తీసేసిన తర్వాత సేమ్ ఇదే ఆయిల్లో ముందుగా నేను శుభ్రం చేసుకున్నటువంటి ఎండు రొయ్యలను ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఎండు రొయ్యలను నేను ఎలా శుభ్రం చేశానంటే కొద్దిగా హీట్ వాటర్ లో ఇలానే పసుపు వేసి ఒక 2 మినిట్స్ నానబెట్టి తర్వాత వాష్ చేసుకున్నానండి. ఒకవేళ మీకు గనక ఆ ఇంటి దగ్గర గరుకుగా ఉన్న రాయి ఏదైనా అవైలబుల్ గా ఉంటే నార్మల్ వాటర్ లో ఈ రొయ్యలు కడిగినా నీసు వాసన అనేది రాదండి. చూసారు కదా, అదే ఆయిల్లో ఈ రొయ్యలు అయితే నేను వేసేసాను. రొయ్యలు ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుందండి. ఇది కూడా మీడియం టు హై ఫ్లేమ్ లోనే పెట్టుకుంటే కొద్దిగా తొందరగా ఈ రొయ్యలు అనేవి ఫ్రై అయిపోతాయి. చూసారు కదండి, నేను కొద్దిగా హై ఫ్లేమ్ లోనే పెట్టుకున్నాను. ఎందుకంటే నాకు చిన్నపిల్లలు కదా, కొద్దిగా వంట స్పీడ్గా అవ్వాలి. సో అందుకని నేను కొద్దిగా హై ఫ్లేమ్ లో పెట్టుకుని చేస్తున్నా. ఈ ఫ్రై అయిపోయిన తర్వాత ఇవి కూడా ప్రక్కకు తీసుకోవాలి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కర్రీ లాస్ట్ ఎండింగ్ వరకు ఈ రొయ్యలు ఎగ్స్ కూడా మనకి యూజ్ అవ్వవు. సో అందుకని ఒక చిన్న గిన్నెలో తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను నెక్స్ట్ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే ఇవి ఫ్రై చేసిన ఆయిల్లోనే మనము కర్రీని ప్రిపేర్ చేస్తే కర్రీ టేస్టీగా ఉంటుందండి. చాలా మంది ఆయిల్ తీసేసి ఫ్రెష్ ఆయిల్ యూజ్ చేస్తారు. దానివల్ల కర్రీ అనేది కొద్దిగా టేస్ట్ తగ్గుతుంది. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి 3 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకున్నా. అదేవిధంగా కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను. ఈ రెండు కూడా లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి 3 ఉల్లిపాయలండి. ఎందుకంటే ఇందులో మనము ఎగ్స్ అదేవిధంగా రొయ్యలే కానీ వంకాయలు ఇలా ఏం యూజ్ చేయట్లేదు. మనకి గ్రేవీ రావాలి అంటే టమాటాలు అదేవిధంగా ఉల్లిపాయలు కావాలి కాబట్టి 3 పెద్ద సైజు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి నేను దీంట్లో యాడ్ చేశాను. స్వీట్ ఎక్కువగా అవ్వకుండా ఉండడానికి నేను పచ్చిమిర్చి ఎక్కువగా యాడ్ చేశానండి. పచ్చిమిర్చి కనుక మీరు తక్కువగా యాడ్ చేస్తే స్వీట్ ఎక్కువ అయిపోద్ది, ఎందుకంటే ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసాం కదా అందుకని. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి మనం కలుపుకొని దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు ఉంటే కల్లుప్పు, లేదంటే నార్మల్ సాల్ట్ ఉంటే నార్మల్ సాల్ట్ హాఫ్ టేబుల్ spoon వరకు మీరు యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయండి. కావాలంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయి. ఈ మూడు కూడా లైట్ గా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి 2 టమాటా ముక్కలు ఇందులో యాడ్ చేసుకున్నాను. మనకి గ్రేవీ ఎక్కువ కావాలి కాబట్టి ఉల్లిపాయలు టమాటాలు ఎక్కువగా యాడ్ చేశానండి. ఒకవేళ మీరు పులుసుగా కావాలనుకుంటే ఇవి తగ్గించుకున్నా పర్లేదు, కానీ ప్రాసెస్ అయితే ఇంతే. ఈ మూడు కూడా వీడియోలో చూపిస్తున్నట్లు లైట్ గా అడుగు పడుతుంది అనే టైం వచ్చేంత వరకు కూడా మీరు ఫ్రై చేసుకోవాలి. ఇంకొక విధంగా చెప్పాలంటే ఆయిల్ అనేది సెపరేట్ అవుతుంది. చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు అలా సెపరేట్ అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 2 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేశాను. ఒకవేళ మీకు కారం ఎక్కువగా వద్దనుకుంటే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే మేమైతే కొద్దిగా స్పైసీగా తింటాం, అందుకని 2 టేబుల్ స్పూన్ వరకు నేను కారాన్ని యాడ్ చేసుకున్నాను. అలా యాడ్ చేసుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉంచాలండి. అప్పుడు కారము ఆయిల్లో మగ్గి టేస్ట్ అనేది బాగుంటది. ఇప్పుడు దాంట్లో వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పటి వరకు ఇవన్నీ ఫ్రై అయ్యాయి కాబట్టి వాటర్ యాడ్ చేసుకున్నాక ఎంతో ప్రాసెస్ ఉండదండి. సో అందుకని చిన్న గ్లాస్ వరకు వాటర్ని మీరు యాడ్ చేసుకుంటే చాలు. నీళ్ళు పోసిన తర్వాత ఇలా బాయిల్ అవుతుందండి వాటరు. ఇలా అయ్యేంత వరకు ఉంచి ఇప్పుడు దీంట్లో ఎగ్స్ అదేవిధంగా రొయ్యలను కూడా నేను యాడ్ చేసుకుంటున్నా. ఇప్పుడు ఈ మూడు కూడా మిక్స్ అయ్యి గ్రేవీగా వస్తుందండి లైట్ గా. అలా గ్రేవీగా వచ్చేంత వరకు కూడా మూత పెట్టేసుకుని ఉంచాలి. ఒక 5 to 10 minutes వరకు కర్రీ అనేది ఉడుకుతుందండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో నేను ముందుగానే చింతపండు పులుసుని నానబెట్టుకున్నా. చిన్న సైజు లెమన్ అంతా చింతపండు నానబెట్టుకున్నాను. దాని రసాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకుని ఆ రసాన్ని ఇందులో యాడ్ చేస్తున్నా. ఒకవేళ మీకు వాటర్ ఎక్కువగా కావాలి, పులుసుగా కావాలనుకుంటే ఎంతైతే చింతపండు తీసుకున్నారో అంత వాటర్ని ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేను అంత పులుసులా కాకుండా గ్రేవీగా కావాలనుకుంటున్నాను, అందుకని ఓన్లీ కొద్దిగా మాత్రమే నేను చింతపండు పులుసుని యాడ్ చేసుకున్నా. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకుంటే ఇంతే ప్రాసెస్ వచ్చేసి. ఒకవేళ మీ దగ్గర కనుక కొత్తిమీర అవైలబుల్ గా ఉంటే కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. అంతేనండి కర్రీ వచ్చేసి. చూసారు కదండి, చాలా ఈజీ ప్రాసెస్. కాకపోతే కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే రొయ్యలు అదే విధంగా ఎగ్స్ ఇవన్నీ ఫ్రై చేయాలి కదా. ఏ కర్రీ అయినా ఉడికేటప్పుడు ఎక్కువ టైం పడుతుంది, కానీ ఈ కర్రీ మాత్రం ఫ్రై అయ్యేటప్పుడు ఎక్కువ టైం పడుతుందండి. ఏదేమైనప్పటికీ మనం ఇంట్లో చేసే కర్రీ ఏదైనా ఇష్టంగా చేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటది. చూసారు కదండి కర్రీ వచ్చేసి కోడిగుడ్లు మరియు ఎండు రొయ్యల కర్రీ. నేనైతే ఇంట్లో ఇలానే ప్రిపేర్ చేస్తాను. కర్రీ అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
ఎలా ఉంది ఏంటి అనే విషయాలన్నీ కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ కూడా ఫాలో అవుతూ ఉండండి. Bye friends.